అందరికీ నమస్కారం. అనలిస్ట్ విశ్వ గారు చాలా ఆకర్షణీయమైనటువంటి ఒక శీర్షికతో ఒక కథనం రాశారు. సోనియా సోరోస్ వాస్తవాలు కుట్రలు అని. ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. 1991 మే 21న రాజీవ్ గాంధీ హత్య జరిగింది. సరిగ్గా ఒక నెల తరువాత జూన్ 21, 1991న రాజీవ్ గాంధీ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ప్రారంభమైంది. రాజీవ్ గాంధీ హత్య జరిగిన నెల రోజుల్లోనే ఈ సంస్థ ఎలా ఏర్పాటైంది అనేది ప్రశ్నార్థకం. ఆ తర్వాత 1993లో సోనియా గాంధీ ఈ ఫౌండేషన్ శాఖను బ్రిటన్లో స్థాపించారు. ఈ సందర్భంగా బ్రిటన్ ప్రభుత్వం ఆమె సమక్షంలోనే ఒక తీర్మానాన్ని ఆమోదించడం గమనార్హం. అదే సంవత్సరం 1993లో సోనియా గాంధీ అమెరికా పర్యటనకు వెళ్లారు. ఆమె పర్యటన ఉద్దేశం ఏమిటో స్పష్టమైన సమాచారం లేదు. కానీ అదే సమయంలో జార్జ్ సోరోస్ న్యూయార్క్లో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ను స్థాపించారు. ఇదంతా కేవలం యాదృచ్ఛికమా? 1994 డిసెంబర్లో Forum of Democratic Leaders in the Asia Pacific అనేటటువంటి మరొక ఎన్జిఓ ప్రారంభమైంది. ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యాల్లో ఒకటి స్వతంత్ర కశ్మీర్ కావడమే. ఇది అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మీరు సరిగ్గానే విన్నారు, స్వతంత్ర కశ్మీర్. ఈ సంస్థకు రాజీవ్ గాంధీ ఫౌండేషన్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ సహ అధ్యక్షురాలిగా వ్యవహరించారు. FDLAP సంస్థలోని సభ్యులందరూ కూడా అమెరికాకు మద్దతు ఇచ్చేవారే. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఈ ఎన్జిఓకి ప్రధాన నిధులు ఇచ్చేటటువంటి సంస్థల్లో ఒకటి. స్వతంత్ర కశ్మీర్ లక్ష్యంతో పనిచేసే సంస్థకు సోరోస్ ఫౌండేషన్ నిధులిస్తూ ఉంటే సోనియా గాంధీ అందులో భాగమయ్యారు. 1999లో కాందహార్ విమానం హైజాక్ జరిగింది. ఈ విమానం ఇంధనం కోసం యుఏఈలో దిగినప్పుడు భారత రాయబారికి కాకుండా అమెరికా రాయబారికి మాత్రమే విమానాశ్రయంలోకి ప్రవేశించడానికి యుఏఈ అధికారులు అనుమతించారు. ఇది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఆ తరువాత విమానం ఆఫ్ఘనిస్తాన్లోని కాంధార్కు చేరుకుంది. అప్పట్లో ఆ ప్రాంతం తాలిబాన్ అధీనంలో ఉండేది. రష్యాను ఎదుర్కోవడానికి అమెరికా ఆ సమయంలో తాలిబాన్కు మద్దతు ఇచ్చింది. విమానాన్ని హైజాక్ చేసినటువంటి ఉగ్రవాదులు మొదట 36 మంది ఉగ్రవాదులు ఎవరైతే భారత్ అరెస్టు చేసి ఉంచిందో వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. చర్చల తరువాత మసూద్ అజార్తో పాటుగా ఇంకో ముగ్గురు ఉగ్రవాదులను విడుదల చేయడానికి ఒప్పందం కుదిరింది. 36 మంది జాబితాలో ఉన్నటువంటి లతీఫ్ అనే ఉగ్రవాదిని మాత్రం విడుదల చేయలేదు. ఈ పేరు గుర్తుంచుకోండి, దీని ప్రస్తావన మళ్ళీ వస్తుంది. ఎఫ్బిఐకి మసూద్ అజర్పై ప్రత్యేక ఆసక్తి ఉండేది. అతను భారతీయ జైల్లో ఉన్నప్పుడు 1995 నుంచి 1998 మధ్యకాలంలో FBI అధికారులు అతనిని అనేకసార్లు Interview చేయడం గమనార్హం. ఒక ఉగ్రవాదిని అమెరికా నిఘా సంస్థ ఎందుకు Interview చేసిందో అర్థం కాదు. విడుదలైన తర్వాత మసూద్ అజర్ ISI సహాయంతో పాకిస్తాన్కు చేరుకుని జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థను స్థాపించాడు. దీని లక్ష్యం కూడా స్వతంత్ర కశ్మీర్ కావడం ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం. 2001 జూన్లో సోనియా గాంధీ తన సహచరులు మన్మోహన్ సింగ్, నట్వర్ సింగ్, మురళీ దేవరా, జైరాం రమేష్తో కలిసి అమెరికాకు వెళ్లారు. అయితే అమెరికాకు వెళ్లే ముందు బ్రిటన్, ఐస్లాండ్ దేశాలను సందర్శించారు. ఈ రెండు దేశాలు పన్నుల నుంచి తప్పించుకునే స్వర్గధామాలుగా పేరు పొందాయి. ట్యాక్స్ హెవెన్స్ అంటారు. అమెరికాలో ఆమె Council on Foreign Relations Henry కిసింజర్తో రహస్యంగా సమావేశమయ్యారు. ఈ పర్యటన గురించి నట్వర్ సింగ్ మాట్లాడుతూ సోనియా గాంధీకి అక్కడ చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవాలని ఆశించారని, అయితే ఆ వ్యక్తులు ఎవరో ఆయన చెప్పలేదని వెల్లడించారు. ఈ పర్యటన జరిగిన కొద్ది నెలలకే 2001 డిసెంబర్ 13న జైషే మహమ్మద్ ఉగ్రవాదులు భారత పార్లమెంటుపై దాడి చేశారు. ఈ దాడి జరిగిన సమయంలో సోనియా గాంధీ అప్పటికే పార్లమెంటు నుంచి బయటకు వెళ్ళిపోయారు. 2004 ఎన్నికల్లో గెలిచిన తర్వాత సోనియా గాంధీ ప్రభుత్వం నడపడం కోసం నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ NACని ఏర్పాటు చేశారు. దీనిలో హర్ష మందర్, అరుంధతి రాయ్ వంటి వారు సభ్యులుగా ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా భారతదేశంలో జార్జ్ సోరోస్ కోసం పనిచేసిన వారు. HRLN అనే ఒక స్వచ్ఛంద సంస్థ రాజీవ్ గాంధీ ఫౌండేషన్తో కలిసి అర్బన్ నక్సలైట్లు, వేర్పాటువాదుల కోసం క్రియాశీలకంగా పనిచేస్తోంది. ఈ సంస్థకు కూడా సోరోస్ అమెరికా నుంచి నిధులు అందాయి అంటారు. 2004లో అధికారంలోకి వచ్చాక సోనియా గాంధీ తీసుకున్న మొదటి నిర్ణయం ఉగ్రవాద నిరోధక చట్టం పోటాను రద్దు చేయడమే. 2010లో యూపీఏ ప్రభుత్వం సద్భావన పేరుతో 25 మంది ఉగ్రవాదులను విడుదల చేసింది. 2010లో విడుదలైన వారిలో 1999లో మసూద్ అజహర్తో పాటుగా విడుదల కాకుండా మిగిలిపోయినటువంటి లతీఫ్ కూడా ఉన్నాడు. సమాచార హక్కు చట్టం RTI నివేదిక ప్రకారం 2004 నుంచి 2014 మధ్యకాలంలో సోనియా గాంధీ విదేశీ పర్యటనలకు సంబంధించిన ఎలాంటి రికార్డులు ప్రభుత్వానికి లేవు. 2011 తర్వాత ఆమె వైద్య కారణాలతో అమెరికాకు అనేకసార్లు వెళ్లారు. ఈ సమాచారం కూడా ఆమె విదేశాలకు వెళ్లిన తరువాత కాంగ్రెస్ ప్రతినిధులు వెల్లడించారు. ఇదే విధంగా 2015 నవంబర్ 30న వైద్య పరీక్షల కోసం ఆమె అమెరికాకు వెళ్లారు. అలా ఆమె పర్యటన ముగించుకుని వచ్చిన కొద్ది రోజులకే 2016 జనవరి 2న పఠాన్కోట్ వైమానిక స్థావరంపై దాడి జరిగింది. ఈ దాడికి ముఖ్య సూత్రధారి 2010లో యూపీఏ ప్రభుత్వం సద్భావన పేరుతో విడుదల చేసిన లతీఫ్ కావడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కనుక ఇక్కడ ఈ ఇంటర్లింక్స్ అన్ని కలుపుకుంటూ పోతే సోరోస్, సోనియా ఈ లింకులు ఏమైనా ఉన్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అయినా కాంగ్రెస్ పార్టీకి ఈ ఉగ్రవాదుల మీద ఇంత ప్రేమ ఎందుకు? వారితో కలిసి కరచాలనాలు ఎందుకు? వారిని మూకుమ్మడిగా విడుదల చేసేయడం ఎందుకు? సద్భావన అంట. మీరేమంటారు? ఈ కథనం అర్థవంతంగా ఉందా? చరిత్రలో దాగున్న ఎన్నో నిజాలు ఇంకా తెలియాల్సిన అవసరం ఉందా? లేకపోతే ఇవన్నీ కూడా కల్పిత కథలుగానే కొట్టిపారేయాలా? మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.